హలో అందరూ నమస్కారం అండి. ఇక్కడ ఏం ఫెసిలిటీలు చూశారు కదా, ఏమేమి వాడతారో ఏం పెడతారని చెప్పేసి సార్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం ఇప్పుడు. సార్ మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏమి ఇద్దాం అనుకుంటున్నారు మీరు ఫెసిలిటీస్?
మన వెంచర్ యాక్చువల్లీ అయితే ఇది 12 ఎకరాల మెగా వెంచర్. ఇది ఈ వెంచర్కి మనం ముందుగా ఇచ్చిన ఫెసిలిటీస్ ఏంటంటే 3 ఫేజ్ కరెంట్ ఇచ్చాం. ఎందుకంటే ఖచ్చితంగా ఫస్ట్ కరెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి 3 ఫేజ్ కరెంట్ ప్రొవైడ్ చేసాం. అలాగే ఎవ్రీ ఫ్లాట్, ప్రతి ఫ్లాట్కి ట్యాప్ కనెక్షన్, వాటర్ కనెక్షన్ అనేది ముందుగానే ప్లాన్ చేసాం. Drainage, open drainage with concrete drainage, అంటే రేపు పొద్దున్న కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్రైనేజ్ సదుపాయం కూడా మనమే కల్పించాం. నెక్స్ట్ ఫైనల్ ఎండింగ్ ఏంటంటే ఇవన్నీ కూడా 33 అడుగులు తార్ రోడ్లు ఇస్తుంది. తార్ రోడ్డు అంటే కేవలం మన వెంచర్ వరకే కాదు, మెయిన్ రోడ్ నుంచి లోపలికి వచ్చే రోడ్డుతో సహా, అంటే 33 అడుగులు తార్ రోడ్డు మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళే రోడ్డుతో సహా మనం అన్ని కంప్లీట్ చేసి అందజేస్తాం. అలాగే 3 ఫేజ్ కరెంట్తో పాటు every flat tap connection and BT roads, next drainage work ప్రతి ఒక్కరికి కూడా విత్ ప్లాన్తో సహా, ఒకవేళ కన్స్ట్రక్షన్ చేసుకుంటానంటే విత్ ప్లాన్తో సహా ఇస్తున్నాం.
సైట్లు ఏ రేట్లు ఉన్నాయండి ఇక్కడ?
సైట్స్ ప్రజెంట్ వచ్చి 5,46,000 నుంచి 4,96,000 మధ్యన ఉన్నాయి సైట్స్ అన్ని. అలాగే మనం ఎస్పీ ఆఫీస్కి సంబంధించి ఇంచుమించు 12 ఫ్లాట్లు ఇచ్చాను ఎస్పీ ఆఫీస్ వాళ్ళకి. వాళ్ళ కన్స్ట్రక్షన్ కూడా ఒక 2 బిల్డింగ్ల కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
భీమవరంకి ఎంత దూరంలో ఉంటుంది?
కిలోమీటర్ ఉంటుందండి ఇది?
ఇది భీమవరం మున్సిపాలిటీకి జస్ట్ మనకి 3 కిలోమీటర్స్ లాంగ్లో ఉంది. అలాగే భీమవరంకి జస్ట్ మనకి మున్సిపాలిటీకి 3 కిలోమీటర్స్ లాంగ్లోనే కాదు, భీమవరం సరౌండింగ్లో కూడా మనం ఇచ్చిన ఫెసిలిటీస్ కూడా ఎక్కడా లేవు.
ఏ ప్రాబ్లం వచ్చినా మీరు దగ్గర నుంచి చూసుకుంటారా అని.
మనం అలాగే దీంతో పాటు ఈ వెంచర్తో పాటు మనం కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసమే చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఒక ఇన్వెస్ట్మెంట్కి కన్స్ట్రక్షన్కి రెండు విధాలు ఉపయోగపడేలా చేసాము. వాళ్ళు ఒకవేళ కన్స్ట్రక్షన్ చేస్తానంటే విత్ ప్లాన్తో సహా ఇస్తున్నాము. బిల్డర్ కావాలంటే బిల్డర్ని ఏర్పాటు చేస్తున్నాము. అలాగే 10 years maintenance కూడా మనమే దగ్గరుండి చేస్తున్నాం. ఎదర కూడా ఫ్రంట్ మంచి ఆర్చ్ వస్తుంది, చుట్టూ కూడా వాల్ వస్తుంది.
చూశారు కదండి, మనకి ఈ వెంచర్లో అయితే చాలా బాగా చెప్పారు సార్. అయితే చాలా ఫెసిలిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఆల్రెడీ ఒక బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. ఇందులో వాడే బెస్ట్ మెటీరియల్స్ అన్నీ వాడుతున్నారు. ఆల్రెడీ టేక్ అంతా మెటీరియల్స్ కూడా బాగా వాడుతున్నారు. ఇంకా ఈ వెంచర్లో చాలా సైట్స్ అయితే ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. మీలో ఎవరన్నా ఈ వెంచర్లో సైట్ కావాలనుకుంటే
డిస్క్రిప్షన్లో అండ్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి.
అండ్ అలాగే బెస్ట్ బడ్జెట్లో అండ్ బెస్ట్ సేల్స్లో ఈ భీమవరంకి అతి దగ్గరలో ఉంటుంది మొత్తం ఈ వెంచర్ కూడా. ఎవరికైనా కావాలంటే.
మరిన్ని వీడియోస్ కోసం మా పేజ్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని బిల్డింగ్స్, సైట్స్, వెంచర్స్ అన్నీ కూడా మా ఈ ఛానల్ అయితే అప్డేట్స్ ఇస్తాం ఎప్పటికప్పుడు, డైలీ అప్డేట్స్ ఉంటాయి. ప్లీజ్ ఫాలో చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసేయండి మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా. ఉంటాం.